మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ భద్రతపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీసులు కీలక ప్రకటన చేశారు. జగన్కు మాజీ ముఖ్యమంత్రి హోదాలోనే నిబంధనల ప్రకారమే భద్రత కూడా మేము కల్పిస్తున్నామని చెప్పారు. ప్రస్తుతం ఆయనకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ కూడా కొనసాగుతుందని స్పష్టత ఇచ్చారు. తనకు భద్రత తగ్గించారని జగన్ చేస్తున్న వాదన నిజం కాదన్నారు. తన భద్రతపైన హైకోర్టులో జగన్ పిటిషన్ దాఖలు చేయడంతో పోలీస్ శాఖ ఈ అంశంపైన క్లారిటీ కూడా ఇచ్చింది. ముఖ్యమంత్రిగా జగన్ కొనసాగిన సమయంలోనే ఆ హోదాలో ఉన్న అదనపు భద్రతను మాత్రమే ఇప్పుడు తగ్గించినట్టుగా కూడా తెలిపారు. ప్రస్తుతం జగన్ మాజీ సీఎం కాబట్టి ఆయనకు ముఖ్యమంత్రికి కల్పించే భద్రత అంతా కూడా ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పారు. గతంలో చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఎంత భద్రత కల్పించామో ఇప్పుడు కూడా జగన్కు అంతే భద్రత మేము కల్పిస్తున్నామని కూడా తెలిపారు. ప్రస్తుతం జగన్కు యాభై ఎనిమిది మంది సిబ్బందితో భద్రత కల్పిస్తున్నట్టుగా కూడా వివరాలను కూడా వెల్లడించారు. వీరిలో ఆయన ఇంటి దగ్గర పది మంది ఆర్మీ గార్డ్స్ భద్రత ఉందని, షిఫ్ట్కు ఇద్దరు చొప్పున మొత్తం ఆరుగురు పిఎస్ఓలు కూడా ఇరవై నాలుగు గంటల పాటు ఆయనకు భద్రత కూడా కల్పిస్తున్నట్టుగా వివరణ ఇచ్చారు. అలాగే మొత్తం ఇరవై నాలుగు మంది సిబ్బందితో రెండు ఎస్కార్ట్ బృందాలు కూడా నిరంతరం కూడా జగన్ వెంటే ఉన్నాయంటున్నారు. పగలు రాత్రి కలిపి మొత్తం కూడా ఐదుగురు వాచర్లు ఉన్నారని, ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని భద్రత కోసం ఇన్ఛార్జిగా నియమించినట్టుగా కూడా తెలిపారు. మూడు షిఫ్టుల్లాగా పనిచేసేలాగా మొత్తం ఆరుగురు ఫిఫ్టర్లను, స్క్రీనర్లను నిరంతరం కూడా అందుబాటులో ఉండేలా అని ఆరుగురు డ్రైవర్లను కూడా జగన్కు కేటాయించామని కూడా చెప్తుంది పోలీస్ శాఖ. జగన్ భద్రతా విషయంలో ఎలాంటి ఆందోళన కూడా అవసరం లేదని, నిబంధనల మేరకే ఆయనకు భద్రత కూడా కల్పిస్తున్నట్టుగా తెలిపారు.